జైశ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ ఉడత నవీన్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి. పెద్దలు అన్నట్టుగా పవిత్రానాయ సాధూనాం వినాశయాచ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అలా పునర్జన్మ తీసుకున్నటువంటి ఒక మహోన్నత వ్యక్తే, ఒక కారణ జన్ముడు ఈ భారతదేశంలో మళ్ళీ పుట్టి స్వర్ణయుగంగా ఈ పదకొండు సంవత్సరాలు ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఒక గొప్ప వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. ఆయన హయాంలో, ఆయన అధ్యక్షతన ఇవాళ దేశం పురోగభివృద్ధి చెందుతూ ప్రపంచ దేశాలలో ఇవాళ భారతదేశం ముందంజలో ఉంది. ఎక్కడనో ఆర్థిక వ్యవస్థ నుంచి ఇవాళ నాలుగో స్థానంలో మన ఆర్థిక వ్యవస్థని ముందు పెట్టిన ఏకైక మహోన్నత వ్యక్తి మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు. అయితే ఈ పదకొండు సంవత్సరాలు ఆయన పరిపాలించిన ఒక ప్రధానిగా, భారతదేశానికి ప్రధానిగా ఆయన పరిపాలించిన ఈ పదకొండు సంవత్సరాలు ఒక స్వర్ణయుగంగా అందరం కూడా భావించాలి. అలాగే మన భారతదేశం భవిష్యత్తులో ఏ రకంగా ముందుకు పోవాలనే ఒక గొప్ప ఆలోచన కూడా చేసే గొప్ప వ్యక్తులే మన భారతదేశంలో ఎంతోమంది పుట్టినరు గతంలో. ఇప్పుడు ప్రజెంట్ మన నరేంద్ర మోడీ గారు ఆ రకంగానే ఆలోచిస్తున్నారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ప్రతిజ్ఞ అని భారతదేశ ప్రతి పౌరుడు కూడా భారతదేశ అభివృద్ధి కోసం ఒక ప్రమాణం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ మన కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆలోచన తీసుకొచ్చింది. దానికి ఏ రకంగా ఉందంటే ఒక పాంప్లెట్ మనం రిలీజ్ చేయడం జరిగింది. నేను అందరికీ చెప్తాను, ఒకసారి వినండి. నేను ఉడత నవీన్ పరిపూర్ణ స్పృహ కలిగిన భారత పౌరుడిగా వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు తీర్మానాన్ని నెరవేర్చడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ఓటు హక్కును వినియోగించుకోవడంతో పాటు ఇతరులను కూడా ప్రోత్సహించడం ద్వారా మన రాజ్యాంగ ప్రజాస్వామ్య విలువలను కాపాడుతాను. పరిశుభ్రతను మరియు ప్రజా సంపదన రక్షణను నా నైతిక బాధ్యతగా గుర్తిస్తాను. శుభ్రమైన, అందమైన, అభివృద్ధి చెందిన మరియు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో నేను చురుకుగా భాగస్వామిని అవుతాను. జాతి, మతం, భాష, లింగం, ప్రాంతం వంటి వైరుధ్యాలను దాటి జాతీయ ఐక్యత, సమగ్రత మరియు సోదర భావాన్ని ప్రోత్సహించేందుకు నేను కృషి చేస్తాను. భారతదేశపు సాంస్కృతిక వైభవాన్ని, వైవిధ్యాన్ని మరియు సమృద్ధి గల వారసత్వాన్ని నేను గౌరవిస్తాను. స్త్రీల గౌరవం, మర్యాద మరియు సాధికారతకు నా వంతు బాధ్యతగా కృషి చేయడాన్ని నేను నా జీవిత లక్ష్యంగా స్వీకరిస్తాను. దేశ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు ఇంధన సామర్థ్య రంగాలలో నేను ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ చురుకుగా పాల్గొంటాను. నిజాయితీతో కూడిన, సమానత్వంతో నిండిన, సమర్థవంతమైన, సామరస్యమైన సమాజ నిర్మాణానికి నేను నా సహకారాన్ని అందిస్తాను. అలాగే వలసవాద దృక్పథం మరియు కుటుంబ వారసత్వ రాజకీయాల వంటి దుష్ట పరిణామాలపై నేను నా స్వరం స్పష్టంగా వినిపిస్తాను. భారతదేశాన్ని ఆత్మనిర్భరత దిశగా ముందుకు తీసుకెళ్లే ప్రయాణంలో నేను శాస్త్రీయ దృక్పథాన్ని, నవీన ఆవిష్కరణలను మరియు సాంకేతిక పురోగతిని స్వీకరించడంలో నా పాత్రను నిబద్ధతతో నిర్వర్తిస్తాను. ప్రజా జీవితంలోని అన్ని అంశాలలో నిజాయితీ, పారదర్శకత మరియు జాతీయ ప్రయోజనాల పట్ల అచంచలమైన నిబద్ధతతో ప్రవర్తిస్తాను. నేను బాధ్య బాధ్యతాయుతమైన, విధిపరమైన మరియు దేశభక్తితో నిండిన పౌరునిగా దేశ సేవను అత్యున్నతంగా భావిస్తూ దేశానికి సేవ చేస్తాను. నేను నా శరీరం, మనస్సు, సంపద మరియు కార్యాచరణల ద్వారా వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అనే స్వప్నాన్ని సాకారం చేయడానికి పరిపూర్ణ హృదయంతో కృషి చేయాలని, నా సామర్థ్యం మేరకు సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేయాలని ప్రమాణం చేస్తున్నాను. ఈ రకంగా దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు దేశ భవిష్యత్తు బాగుండాలి, మన ముందు తరాల భవిష్యత్తు బాగుండాలి, మన మహిళలు సురక్షితంగా ఉండాలి, మన అన్నదాతలు, మన రైతన్నలు సురక్షితంగా ఉండాలి, మన దేశ రక్షణ, మన రక్షణ విభాగం అంతా మంచిగా ఉండాలి, సాంకేతికంగా, పరిజ్ఞానంగా అన్ని రంగాలలో మన భారతదేశం ముందుకు పోవాలని ప్రతి భారతదేశ పౌరుడు ప్రమాణం చేసుకున్న నాడు భారతదేశం ప్రపంచంలో అగ్రదేశంగా ఉండడం ఖాయం. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.